సూర్య పేరుకే తమిళ హీరో, కానీ తెలుగులోనూ కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇతడి నుంచి ఓ సినిమా వస్తుందంటే మన దగ్గర కూడా హౌస్ ఫుల్స్ పడతాయి. అలాంటిది గత కొన్నాళ్లుగా సినిమాలైతే చేస్తున్నాడు. సూర్య కోసమని తెలుగు ప్రేక్షకులకు థియేటర్స్ కి వెళ్తున్నారు, కానీ అసంతృప్తితో బయటకు వస్తున్నారు. ఇంతకీ సూర్య ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో సూర్యకు థియేటర్లో సరైన హిట్ అన్నదే పడట్లేదు. అదేంటి, జై భీమ్, ఆకాశమే హద్దురా సినిమాలు హిట్ అయ్యాయి కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇవి రెండు లాక్డౌన్ టైంలో నేరుగా ఓటీటీలో రిలీజ్ అయిపోయాయి. కాబట్టి ఇవి థియేటర్ లెక్కలోకి రావు. 2017లో సింగం 3 రిలీజ్ అయిన తర్వాత సూర్య నుంచి గ్యాంగ్, ఎన్జీకే, బందోబస్త్, ఈటీ, కంగువా ఇప్పుడు రెట్రో సినిమా థియేటర్లోకి వచ్చాయి. రెట్రో గురించి కాసేపు పక్కన పెడితే అంతకు ముందు విడుదలైన ఈ సినిమా కూడా ప్రేక్షకులని ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు రెట్రో చిత్రానికి కూడా తమిళంలో టాక్ ఓకే, గానీ తెలుగులో మాత్రం ఏమాత్రం ఆశాజనకంగా అయితే లేదు. ఒకవేళ ఇదే కొనసాగితే మాత్రం వీకెండ్ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రానికి కష్టమవటం గ్యారంటీ. తమిళంలో ఇలానే ఉండే అవకాశాలు లేకపోలేదు. సూర్య యాక్టింగ్ కష్టపడటం ఏమన్నా తక్కువ చేస్తున్నాడంటే అస్సలు లేదు. కానీ అతిగా దర్శకులు నమ్మటమే ఇతడికి మైనస్ అవుతుందా అనిపిస్తుంది. ఎందుకంటే గత ఏడాది వచ్చిన కంగువాపై సూర్య చాలా ఆశలు పెట్టుకున్నాడు. మరో బాహుబలి అవుతుందనుకున్నాడు. డైరెక్టర్ శివన్ చాలా నమ్మాడు. కట్ చేస్తే ఈ మూవీ ఘోరమైన డిజాస్టర్ అయింది. ఇప్పుడు రెట్రో విషయంలోనూ చాలా మంది ప్రేక్షకులు సూర్యని ఏమనట్లేదు. డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజ్ అసలు ఎందుకు ఇలాంటి సినిమా తీశాడా, సూర్య అసలు ఇలాంటి కథని ఎలా ఒప్పుకున్నాడని మాట్లాడుకుంటున్నారు. ప్రస్తుతం సూర్య చేతిలో ఆర్జే బాలాజీ తీస్తున్న 45, sir Lucky Bhaskar fame director Venky అట్లూరితో తీయబోయే సినిమాలు ఉన్నాయి. వీటితో పాటు వడివాసల్ చిత్రం కూడా ఉంది. వీటితోనైనా హిట్ కొట్టి సూర్య కమ్ బ్యాక్ ఇస్తే అభిమానులకు అదే హ్యాపీ. లేదంటే మాత్రం సూర్య చిత్రాన్ని చూసేందుకు థియేటర్కు వచ్చే ప్రేక్షకుల నమ్మకం తగ్గిపోతుంది.